తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య, ఆగమ, వాస్తు, పురాణ పండితులు బ్రహ్మశ్రీ క్రొత్తపల్లి సురేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ నాయన. ఓకే.
కన్యా రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందంటారు?
డిస్గాస్టింగ్ దశలు ఉన్న, అంటే గ్రహాలు అందరికీ చూస్తే ప్రతి జ్యోతిష్కుడు ఈ నెలలో మీకు ఏదో ఇబ్బంది కలుగుతుంది, మీరు చాలా ఇబ్బంది పడతారు, కొంచెం ఫైనాన్షియల్గా నలిగిపోతారు అని కన్యారాశి గురించి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు ఎవరన్నా చెప్తే చెప్పొచ్చు. కానీ బెస్ట్గా డబ్బులు సంపాదించుకునేది, హ్యాపీ లైఫ్ లీడ్ చేసేది, అట్ the same time కొంచెం మానసికంగా కూడా కొన్ని తెగు నిర్ణయాలు తీసుకోలేని పిరికితనం కూడా ఎక్కువగా కనపడేటువంటి రాశి ఈ రాశి. లాభాలు వస్తుంటాయి. అంటే ఇప్పుడు మీకు ఒక లాభాలు వస్తున్నప్పుడే మనకు లేనిపోని భయాలు కూడా వచ్చేస్తాయి.
అవును
సో మంచి ఫ్లడ్ వస్తుంది అనుకోండి, నీళ్లు లేవు ఇన్ని రోజులు, ఫ్లడ్ వస్తుంది.
అవును
ఈ ఫ్లడ్ వస్తుంది, ఫ్లడ్లో నీళ్ళు వస్తున్నాయి అని ఆనందం ఒకవైపు ఉంటే, ఈ పైనుంచి వస్తున్నాయి ఫ్లడ్డు, ఎక్కడెక్కడ చెట్లు కూలిపోయినాయి, అందులో పాములు ఏమి వస్తున్నాయో, చెట్లు ఏమి వస్తున్నాయో, మొసళ్ళు వస్తున్నాయని ఆ నీళ్లు ఎంజాయ్ చేయాల్సింది పోనిచ్చి దిగడానికి కూడా భయపడిపోతుంటాం.
అవును.
సో ఫ్లడ్లో ఇవన్నీ కొట్టుకొచ్చి మనకేదో హార్మ్ఫుల్ చేస్తాయి. ఏవి నిన్నేమి చేయవు. ఈ నెలలో చాలా వరకు హ్యాపీ లైఫ్ లీడ్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళు కన్యారాశిలో ఉంటారని నేను ఖచ్చితంగా చెప్పగలను. వాళ్ళకి ఈ నెలలో ఆకస్మిక ధనలాభాలు కూడా కొన్ని సూచితం, కొంతమేర ధనం ప్రోగేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. గురువు అష్టమంలో ఉండి పాపస్థానం, శుభగ్రహం అష్టమంలో ఉంటే పాపం అంటారు. కేంద్రంలో ఏడో ఇంట్లో రాహు ఉన్నాడు, సప్తమే కలహప్రద, లగ్నంలో కేతు ఉన్నాడు, రాశిలో మనశ్శాంతి ఉండదు, ఇన్ని రకాలుగా చెప్తారు. కానీ అది ప్రతి నెల అట్లాగే ఉంటారు. ఎందుకంటే రాహుకేతువులు 1.5 year ఉంటారు, గురువు 1 year ఉంటాడు. కానీ ఈ పర్టికులర్ ఫిబ్రవరి నెలలో నాకున్నటువంటి పరిజ్ఞానాన్ని బట్టి కన్యా రాశి వారికి అయితే ఎయిదర్ జరిగితే బ్రహ్మాండమైన లైఫ్ అయినా జరుగుతుంది, మిడిల్ లైఫ్ అయినా జరుగుతుంది. కానీ డిస్గాస్టింగ్గా అంటే వర్స్ట్ పీరియడ్, అన్ని రకాలుగా దెబ్బతిన్నాం అనేటువంటిది ఉండే క్వశ్చన్ అయితే లేనే లేదు. అంతో ఇంతో టైం వేస్ట్ చేసుకుంటూ ఇంట్లో బఠానీలు తినుకుంటూ టీవీ పెట్టుకొని అయినా టైం వేస్ట్ చేస్తాడేమో కానీ టైం వేస్ట్ అవ్వచ్చు. అది కూడా లేచి కొంచెం ప్రయత్నం చేసి ఏదైనా ఎర్నింగ్ చేసుకుందామని వెళ్తే ఖచ్చితంగా ప్రాఫిట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సరే గమ్ముకుందాంలే మెల్లకుండా అంటే గమ్ముకూర్చోవచ్చు. కానీ రాజకీయ నాయకులకి మనోభీతి ఎక్కువ అవుతుంది.
ఓకే.
అంటే వాళ్ళకి ఆశించిన పదవి వస్తుందా రాదా, అందులో ఇప్పుడు ఎలక్షన్ సీజన్ నడుస్తుంది, ఆ టికెట్ నాకు వస్తుందా రాదా, నేను ఈ నాయకుడిని సపోర్ట్ చేయాలన్నా వద్దా, ఈ నెనకపోతే నా కొంప మునిగిపోతే, ఈ ఆందోళనలు భయాలు వెంటాడతాయి. కానీ ఈ నెలలో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా అది వాళ్ళకి పాజిటివ్గా వెళ్ళే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. కన్యారాశి వారికి అయితే చాలా బాగుందండి.
గురువు గారు, చాలామంది రాశి ఫలితాన్ని నమ్ముతారు, నమ్మరు. సో నేనైతే ఒక ఆస్ట్రాలజీ చేసే ఒక యాంకర్గా మాత్రం నేనైతే నమ్ముతాను. కొంతమంది ఏమంటున్నా అంటే నీది నాది ఒకటే జాతకం, కానీ నువ్వు నీచుడివి, <laughs> నేనేమో రాజయోగినానా అని ఇట్లా అంటుంటారు. సో నిజంగా ఈ రాశి ఫలితాలన్నిటి ఎవరికి వర్తిస్తాయంటారు?
ఫస్ట్ మీలాంటి వారికే కాదు నాన్న, మీరు మామూలుగా హేతుబద్ధతతో ప్రశ్నించిన, రేషనలిజం భావంతో ప్రశ్నించిన, నాస్తిక భావంతో ప్రశ్నించిన, లేదు పూర్తి సంపూర్ణ దైవభావంతో ప్రశ్నించిన ప్రశ్న అయితే ఒకటే, అసలు ఈ రాశి ఫలాలు పనిచేస్తాయా?
అవును.
ఖచ్చితంగా పనిచేస్తాయి. అయితే ఇక్కడ చాలామందికి మరి నేను వృషభ రాశిలో ఉన్నాను, నా పేరు వెంకటేశ్వర్లు, నాతో పాటు పక్కనే వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఆయనేమో బ్రహ్మాండంగా ఈ సంవత్సరం సంపాదించాడు, నేనేమో అడుగును పడిపోయాను అంటారు. మరొక ఆయన వెంకటేశ్వర చౌదరి గారు బ్రహ్మాండంగా సంపాదించారు, వెంకటేశ్వర శాస్త్రి గారు బాగా సంపాదించారు, నాకేమీ లేదు అంటారు. బిలో ప్రావర్టీలో ఉన్న అతను అసలు ఇవేవి పట్టించుకోకుండా కూడా కొంతమంది వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు.
అవును.
ఇక్కడ మనం రాశి ఫలాలు ఒకటే, మరి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అందరికీ సమమైన ఖచ్చితమైన ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఏంటి, రోజులు సెకండ్స్తో కూడా ఒక్కరు ఒకే సమయంలో పుట్టడం అనేది జరుగుతుంది.
అవును.
కానీ వాడెవడో నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తావు?
చేయలేం.
ఒక గంప నిండా ఒకే చెట్టు కాచిన పండ్లే, అన్నీ ఒకే సైజులో మామిడి పండ్లు ఉన్నా ఎక్కడో లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది.
అవును. ఎస్. అవును.
మీరు కావాలంటే మీరు దీంట్లో నక్షత్రగ్రహ తారకానాం అని ఆదిత్య హృదయంలో ఉంటుంది. నక్షత్రగ్రహ తారకానాం అంటే నక్షత్రాలు వేరు, గ్రహాలు వేరు, తారకలు వేరు. ఇప్పుడు మనకు ఆకాశం నిండా కనపడేవి తారకలు. సో నక్షత్రాలు అనేవి సపరేట్. ఈ నక్షత్ర మండలాన్ని బట్టి ఆ రాశిలో ఎవరు పుట్టినా అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో ఒక చిన్న నెలబిడ్డ పుడతాడు, అట్లాగే ముదుసలైనవాడు అక్కడే ఉంటాడు, ఒక కప్ప కూడా అక్కడే పుడుతుంది, ఒక జింక కూడా అక్కడే పుడుతుంది, ఒక గొర్రె కూడా అక్కడే పుడుతుంది.
అవును.
సో ఇవన్నీ పుడతాయి. పుట్టడం అయితే నక్షత్రాలు అందరూ పుడతారు. కానీ దీంట్లో శాస్త్రము వర్జించింది చాలా ఉన్నాయి, ఇవి చాలామందికి తెలియదు. శాస్త్రం రాశి ఫలాలు ఎవరికి వర్తిస్తాయని చెప్పింది అంటే బాలకులకు వర్తించదు. 60 సంవత్సరాలు ఏదైతే మనకున్నాయో అవి దాటిన వాడి మీద జ్యోతిష ప్రభావం పోతుంది.
ఓకే.
బధిర అంటే గ్రుడ్డివారు, వీరి మీద జాతక ప్రభావాలు తక్కువగా ఉంటాయి, ఉండవని కాదు, తక్కువగా ఉంటాయి.
ఓకే.
పొంగుణ గురింటివారు, వీరి మీద తక్కువగా ఉంటాయి. అట్లాగే మతిభ్రంశత్వం, పిచ్చివాడి మీద జ్యోతిష్యం పనిచేయదు.
ఓకే.
మరి మనకు మంచి కోసమే శాస్త్రం ఉందనేది. కాబట్టి రాశి ఫలాలు మీరు దాంట్లో చూసి భయపడిపోవద్దండి, తెలుసుకోండి. సజెషన్స్ ఉంటే దాన్ని ఫాలో కండి. ఒకవేళ మంచిగా ఉంటే హ్యాపీగా ఉండండి, చెడు ఉంటే భయపడద్దు, హ్యాపీగా ఉండండి. అది రాశి ఫలాల గురించి.
సో ఫిబ్రవరి నెలలో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందో చాలా చక్కగా వివరించారు గురుగారు. Thank you.
Ayushman.